Pranayama pralayama episode thirty nine. మేఘన బెడ్రూమ్లో రెస్ట్ తీసుకుంటూ ఉంటుంది. కృష్ణ మరియు శ్యామ బయట వరండాలో కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. లాస్య కూడా అక్కడే కృష్ణ ముందు కూర్చుని తన బొమ్మలతో ఆడుకుంటూ ఉంటుంది. సడన్గా కృష్ణ ఫోన్ రింగ్ అవుతుంది. ఫోన్ తీసుకుని హలో ఎవరు అని అంటాడు కృష్ణ. నేనెవరో నీకు తెలియదు కృష్ణ, మీ ఇంట్లో ఏం జరుగుతుందో నాకు పూర్తిగా తెలుసు అని గంభీరమైన గొంతుతో అవతల వైపు వ్యక్తి మాట్లాడతాడు. కృష్ణకి ఏమీ అర్థం కాదు. ఎవరు నువ్వు, ఏంటి ఇలా మాట్లాడుతున్నావు అని అడుగుతాడు. చెప్పానుగా నేనెవరో నీకు తెలీదు అని. నా గురించి నువ్వు ఆలోచించే పరిస్థితుల్లో లేవు. ముందు నీ ఎదురుగా ఉన్న ఆ పిల్లని కాపాడుకొని గంభీరంగా నవ్వుతాడు. కృష్ణకి అర్థమవుతుంది లాస్య గురించి మాట్లాడుతున్నాడని. వెంటనే కృష్ణ కంగారు పడుతూ లాస్య వైపు చూస్తాడు. లాస్య ఎదురుగా ఆడుకుంటుంటుంది, కానీ లాస్య గుమ్మానికి ఎదురుగా ఉండటం గమనిస్తాడు. వెంటనే గది డోర్ దగ్గరికి వెళ్ళి డోర్ క్లే క్లోజ్ చేద్దాం అని చూస్తూ ఉండగా ఎవరో గుర్తు తెలియని వ్యక్తి గన్ తీసుకుని లాస్యకి గురి పెట్టడం చూస్తాడు. వెంటనే కృష్ణ ఎవరా నువ్వు, ఆగు అని ఆ గుర్తు తెలియని వ్యక్తి వెంట పట్టుకోవడానికి పరిగెడతాడు. కృష్ణని చూడగానే ఆ గుర్తు తెలియని వ్యక్తి చాలా హడావిడిగా బయటకు వెళ్ళి తన పార్ట్నర్ బైక్ ఎక్కి పారిపోతాడు. ఇంటి బయటకు వెళ్ళి చూసేసరికి ఇద్దరు తప్పించుకుంటారు. తిరిగి ఇంటిలోకి వచ్చేసరికి లాస్య ఏడుస్తూ శ్యామ దగ్గర ఉంటుంది. కృష్ణకి ఇదంతా ఆ ఫోన్లో ఉన్న వ్యక్తి చేశాడు అని అనుకుంటాడు. కానీ తనే ప్లాన్ చేస్తే ఆ వ్యక్తి నాకు కాల్ చేసి లాస్యని కాపాడుకోమని ఎందుకు చెప్పాడు? అసలు ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు. శ్యామ లాస్యని తీసుకుని కృష్ణ దగ్గరకు వస్తుంది. శ్యామ ఇక్కడేదో తప్పు జరుగుతుంది అని అంటూ ఉండగా కృష్ణకి మళ్ళీ కాల్ వస్తుంది. హలో ఎవరు అని అనగానే నేను రాబిన్ అని అంటాడు. వెంటనే కృష్ణ ఆ రాబిన్ చెప్పు, ఈ నెంబర్ నుంచి కాల్ చేస్తావేంటి అని అడుగుతాడు. For the security purpose I'm calling from another number and one more important news, Lasya in danger. Recently Anand Varma get lost and Meghana's Aadhaar card details. Anand Varma get full details about Meghana and Lasya. Already given a contract to contract killers, be careful అని వెంటనే కాల్ కట్ చేస్తాడు. కృష్ణకి అసలు విషయం అర్థమవుతుంది. ఆయన ఆధార్ కార్డులు లండన్ వరకు ఎలా వెళ్ళాయి అని ఆలోచిస్తాడు. శ్యామ ఏమైంది, కృష్ణ ఎందుకు అంత టెన్షన్గా ఉన్నావు, ఎవరు నీకు కాల్ చేసింది, ఏమైంది అని అడుగుతుంది. శ్యామ నేను చెప్పే విషయం చాలా జాగ్రత్తగా విను. మేఘనాకి ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ మేటర్ తెలియకూడదు. లాస్యని చంపడానికి ఆనంద్ వర్మ కాంట్రాక్ట్ కిల్లర్కి కాంట్రాక్ట్ ఇచ్చాడు. వాడే ఇప్పుడు లాస్యని చంపడానికి ట్రై చేశాడు. సమయానికి ఎవరో నన్ను కాల్ చేసి అలర్ట్ చేశారు. కాబట్టి లాస్య ఇంకా ప్రాణాలతో ఉంది. ఇప్పుడు ఈ విషయం మేఘనాకు తెలిస్తే ఇంకా టెన్షన్ పడుతుంది. ఏదేమైనా మన ఇద్దరం కలిసి ఈ ప్రాబ్లం నుంచి లాస్యని కాపాడాలి. వెంటనే కృష్ణ సోఫా దగ్గరికి వెళ్ళి కూర్చుని అసలు ఆధార్ కార్డ్స్ అడ్రస్ డీటెయిల్స్ అన్నీ కూడా ఆనంద్ వర్మకి ఎలా వెళ్ళాయి ఆలోచించడం మొదలుపెట్టాడు.
సుమారు హాఫ్ అన్ అవర్ తర్వాత కృష్ణకి శ్రీవారి దర్శనం కోసం టికెట్లు బుక్ చేయమని లాస్య మేఘన ఆధార్ కార్డులను తానే వాళ్ళ నాన్న కంపెనీలో పనిచేస్తున్న అసిస్టెంట్ అమర్నాథ్కి పంపించిన విషయం గుర్తుకొచ్చింది. వెంటనే విపరీతమైన కోపంతో కృష్ణ అమర్నాథ్కి కాల్ చేస్తాడు. అవతల వైపు అమర్నాథ్ కాల్ అటెండ్ చేస్తాడు. సార్ కృష్ణ గారు చెప్పండి అని అంటాడు. వెంటనే చూడు అమర్నాథ్, నేను మా నాన్న అంత మంచివాడిని కాను. నాతో ఏదైనా విషయంలో తేడా వస్తే నేను అంత ఈజీగా తీసుకోలేను. ఇప్పుడు నేను అడిగే ఒకే ఒక్క ప్రశ్నకు నువ్వు ఆన్సర్ చేయని అంటాడు. అమర్నాథ్ ఎప్పుడు కూడా కృష్ణ కోపంగా మాట్లాడడం చూడలేదు. ఏమైంది కృష్ణ అని వణుకుతున్న గొంతుతో అంటాడు. లాస్య మేఘన ఆధార్ కార్డులు నువ్వు ఎవరికి ఫార్వర్డ్ చేస్తావు నాకు ఇప్పుడే తెలియాలి, లేదా నేను అక్కడి నుండి వచ్చానంటే నీ విషయం వేరేలా ఉంటుంది. మర్యాదగా చెప్తే బాగుంటుంది అమర్నాథ్ అని కోపంగా అంటాడు. అమర్నాథ్కి అసలు విషయం అర్థమవుతుంది. చూడు కృష్ణ, నేను ఆధార్ కార్డు కూడా స్నేహకు మాత్రమే పంపించాను. నువ్వు కాల్ చేసి వెంకటేశ్వర స్వామి దర్శనానికి టికెట్లు బుక్ చేయమన్నప్పుడు తను నా పక్కనే ఉంది. ఆ ఆధార్ కార్డులో ఉన్న అడ్రస్కి నిన్ను కలవడానికి వెళ్తాను అంటే నేను తనకి ఫార్వర్డ్ చేశాను. అంతకుమించి నాకేమీ తెలియదని భయపడుతూ చెప్తాడు అమర్నాథ్. అమర్నాథ్ నెక్స్ట్ ఫ్లైట్ ముంబైకి ఎప్పుడు ఉందో అర్జెంటుగా టికెట్స్ బుక్ చేయి. ఎన్ని టికెట్స్ కావాలి కృష్ణ అని అడుగుతాడు అమర్నాథ్. లాస్ట్ టైం నీకు ఎన్ని ఆధార్ కార్డులు పెట్టానో అదే నలుగురికి టికెట్స్ ముంబైకి బుక్ చేయని చాలా కోపంగా చెప్తాడు. హాఫ్ అన్ అవర్లో టికెట్స్ నా మొబైల్కి రావాలి. నేను అక్కడికి వచ్చిన నెక్స్ట్ మినిట్ నుంచి నువ్వు ఆఫీస్కి రావాల్సిన అవసరం లేదు, డాడీతో నేను మాట్లాడుకుంటానని అంటాడు. అమర్నాథ్ సార్ అది కాదు సార్, నేను చెప్పేది వినండి అని అంటుంటే కాల్ కట్ చేస్తాడు కృష్ణ. అంటే ఇదంతా చేసింది స్నేహానా అని కృష్ణ షాక్ అవుతాడు. స్నేహకి ఆనందవర్మకి సంబంధం ఏంటి? అసలు ఆనందవర్మ స్నేహకి ఎలా తెలుసు? అమర్నాథ్ స్నేహకి మాత్రమే ఆధార్ కార్డులు పంపించాడు. అవే ఆధార్ కార్డ్ కాపీస్ ఆనందవర్మ టేబుల్ పైకి ఎలా వెళ్ళాయని ఆలోచిస్తూ ఉంటాడు. శ్యామకు అసలు విషయం అర్థమైపోతుంది. అంటే ఇదంతా నా వల్లే జరిగింది కృష్ణ, నువ్వు నన్ను ప్రేమించడం వల్లే కదా స్నేహకి దూరం అయ్యావు. తను ఎలా రివెంజ్ తీర్చుకోవాలో తెలియక ఇలా చిన్నపిల్లలపైన రివెంజ్ తీర్చుకుంటుందేమో అని అంటుంది. శ్యామ, నీ గురించి స్నేహ నాపైన ఎలాంటి రివెంజ్ తీర్చుకోవడం లేదు. ఒకవేళ తను రివెంజ్ తీర్చుకోవాలి అనుకుంటే షాపింగ్ మాల్లో నేను స్నేహాన్ని కొట్టినప్పుడే ఆ విషయమే మా ఇంట్లో చెప్పి పెద్ద గోల చేసేది ఉండాలి. కానీ స్నేహ అలా చేయలేదు. స్నేహ కేవలం నన్ను బెదిరించడానికి మాత్రమే ఇక్కడికి వచ్చింది. కేవలం అడ్రస్ కోసం మాత్రమే అమర్నాథ్ దగ్గర నుంచి ఆధార్ కార్డ్ తీసుకుంది. ఇక్కడ మనకు ఏదో పాయింట్ మిస్ అవుతున్నాను శ్యామ. పైగా ఎవరో ఒక అజ్ఞాత వ్యక్తి నాకు కాల్ చేసి లాస్య ప్రమాదంలో ఉంది అని నీ వల్ల అయితే కాపాడుకొని నాకు ఛాలెంజ్ చేశాడు. మధ్యలో ఈ అజ్ఞాత వ్యక్తి ఎవరు అర్థం కావడం లేదు. వాడు మనల్ని జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తున్నాడో లేక నేనే ఇదంతా చేస్తున్నానని వార్నింగ్ ఇస్తున్నాడో తెలియకుండా ఉంది.
ఏదేమైనా సరే ఇక్కడి నుంచి ఫస్ట్ మనం ముంబై వెళ్ళిపోవాలి. ఆనంద్ వర్మకి మనం ఇక్కడ ఉంటున్నట్టు తెలిసిపోయింది. పైగా నేను కూడా ఇక్కడే ఉన్నానని తెలిస్తే వరుణ్ కూడా ఈ ప్లాన్లో ఉన్నాడని తెలుసుకోవడానికి ఎంతో సమయం పట్టదు. అప్పుడు అందరం కూడా డేంజర్లో పడతాము. మేఘనాను అర్జెంటుగా నిద్రలేపి రెడీ అవ్వమని చెప్పు. లాస్యని కూడా రెడీ చేయి. లగేజ్ అంతా ప్యాక్ చేయండి. అర్జెంటుగా మనం ముంబై వెళ్ళాలి. ఈ లోపు నేను క్యాబ్ బుక్ చేస్తాను. ఎయిర్పోర్ట్ వరకు క్యాబ్లో వెళ్ళి ఫ్లైట్ ఎక్కి ముంబై వెళ్ళిపోదాం. అక్కడికి వెళ్తే కానీ అసలు ఏం జరిగిందో పూర్తి విషయాలు మనకి తెలియదు. మనకి ఏదో ఒక పాయింట్ని మిస్ అవుతున్నాము. ఆ ఒక్క పాయింట్ మనం కనిపెట్టగలిగితే మనం నెక్స్ట్ ప్లాన్ వేసి ఆనంద్ వర్మకి దిమ్మ తిరిగిపోయి షాక్ ఇవ్వచ్చు. ఇప్పటి వరకు లాస్య ఒకటి ప్రమాదంలో ఉంది అనుకున్నాను. ఇప్పుడు లాస్యతో పాటు వరుణ్ కూడా ప్రమాదంలో ఉన్నాడు. వరుణ్కి ఎలాగైనా ఈ విషయం చెప్పాలి అని మొబైల్ తీసుకుని వరుణ్కి కాల్ చేయబోతాడు. కానీ అదే టైంకి వరుణ్ దగ్గర నుంచి కృష్ణకి కాల్ వస్తుంది. వెంటనే కృష్ణ వరుణ్ కాల్ అటెండ్ చేస్తాడు. హలో వరుణ్, నేనే నీకు కాల్ చేద్దాం అనుకుంటున్నా, అర్జెంటుగా నీకు ఒక విషయం చెప్పాలి అని అంటాడు. కానీ అవతల వ్యక్తి మాట్లాడిన మాట వినగానే వాట్, నువ్వెందుకు ఈ పని చేసావు అని ఆశ్చర్యంగా అంటాడు కృష్ణ. అసలు వరుణ్ మొబైల్ నుంచి మాట్లాడింది ఎవరు? వరుణ్ కృష్ణ వేసిన ప్లాన్ ఆనందవర్మకి తెలిసిపోయిందా? నిజంగా ఆనంద్ వర్మకి స్నేహ అడ్రస్ డీటెయిల్స్ ఇచ్చిందా? అసలు ఆనంద్ వర్మకి స్నేహకు ఉన్న సంబంధం ఏంటి? నెక్స్ట్ కృష్ణ తీసుకునే నెక్స్ట్ ప్లాన్ ఏంటి? ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్తో మళ్ళీ కలుసుకుందాం. Thank you very much.